వచ్చే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో బీసీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించి బీసీల సత్తాను చాటాల్సిన సమయం ఆసన్నమైందని శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గ అగ్రనేతలు పిలుపునిచ్చారు. నగరంలోని లాలా చెరువు హోండా షోరూం ఎదురుగా గల వీధిలో ఆదివారం రాత్రి భారీ ఎత్తున శెట్టిబలిజ గౌడ ఆత్మీయ కలయిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ నేతలు వాసంశెట్టి గంగాధర్, మార్గాని నాగేశ్వరరావు, పాలిక శ్రీనివాస్, కడలి వెంకటేశ్వరరావు, గుత్తుల వీరబ్రహ్మం, గూడ రాధిక తదితరులు హాజరయ్యారు. అలాగే ముఖ్య అతిథులుగా రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, రాజమండ్రి సిటీ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రాం హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ ఏడున్నర దశాబ్దాలుగా ఏ ప్రభుత్వం, ఏ పాలకుడు బీసీల సంక్షేమం, ఉన్నతి కోసం పట్టించుకోలేదన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకు సమాజంలో గౌరవం, రాజకీయంగా ప్రోత్సాహం, ఆర్థికంగా సహకారం ఇస్తూ భుజం తట్టి ప్రోత్సహిస్తున్న జగనన్న వెంటే బీసీ సామాజిక వర్గీయులం ఉంటామని సమావేశంలో బీసీలంతా శపథం చేశారు.
వీళ్ళు కూడా వేదిక రావాల్సిన మరి ముఖ్యంగా ఈ రాజమండ్రికి పేగుబంధం, రక్తబంధం అయినటువంటి వారసులు ఇద్దరు వచ్చారు. ఒకరు పిల్లి శ్రీని గారు, రోసారాజు గారి యొక్క నా వాళ్ళ యొక్క ఇలా రండి, ఇలా మధ్యలో రండి సార్, ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుచున్నామండి.
రండి, పిల్లి సీని గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మురళీధర్ గారు మాట్లాడతారు. గుత్తుల మురళీధర్ గారు
శెట్టిబలిజ ఆత్మీయ కలిగికొచ్చిన సోదరి సోదరీమణులు అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లాకి మరి ఇదే రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే.
వచ్చాం కదా, ఎందుకు వచ్చామంటే ఇది మన హక్కు. ఎన్నాటికి మనకు స్వాతంత్రం వచ్చినది, ఈ జాతికి స్వాతంత్రం వచ్చింది. ఈ జాతికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చెయ్యాలి? మనతో పాటు మన నాయకులకు ఓట్లు వేసుకుంటూ అదే విధంగా చుట్టుపక్కల ఎవరన్నా ఇంకా బీసీ కులాలు, ఎస్సీ కులాలంటే వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసి, అయ్యా మాకు అవకాశం వచ్చింది ఈసారి మా వాళ్ళందరికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క అన్నకే, మా యొక్క తమ్ములకి వీళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరుని కూడా మేమందరూ కోరుకుంటున్నాం. ఇక్కడ మీటింగ్ పెడతాకి రెండు రోజులు మూడు రోజుల క్రితమే తిరిగాం. నేను కానీ, గంగాధర్ గారు కానీ, శ్రీని గారు కానీ, మురళీధర్ గారు కానీ, కడల వెంకటేశ్వర గారు కానీ, ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్దలు మాతో పాటు వచ్చారు. కొండ అందరూ కూడా తిరిగిన తర్వాత రెండు మూడు రోజుల్లో మేము ప్రతి వార్డులో తిరిగి మీరు రావాలని పిలిపించాము. నిజంగా మీరు వచ్చి మన యొక్క ఐక్యతను చాటినందుకు మీ అందరికీ కూడా తలంచి వందనాలు చేస్తున్నా. మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం జరిగింది. దీని యొక్క ప్రధాన అంశం మన జాతి, మన ఓటు. మర్చిపోకండి. ఎక్కడికైనా సరే ఇందాక చెప్పాను, మన నాయకుడు బట్టి పది కోట్ల రూపాయలతోటి మన పిల్లల భవిష్యత్తు కోసం కళ్యాణ మండపం కట్టి కార్పొరేట్ కళ్యాణ మండపంలో మన పిల్లలు కూడా పెళ్లి చేసే విధంగా పునాది వేసినటువంటి భరతరామ్ గారిని ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరచాలి. మరియు నాకు కూడా చెప్పాను మన డాక్టర్ గారు కూడా, వీళ్ళిద్దరు కూడా మనకు రెండు కళ్ళు, ఈ రెండు కళ్ళు కూడా మనం రక్షించుకుంటే ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ నుంచి పక్క నుంచి కూడా వేణు గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలోనే ఈ పార్లమెంట్ నుంచి మన అన్నదమ్ములకు మూడు సీట్లు ఇచ్చారు కాబట్టి మనం ఒక్కసారి ఓటని ఆయుధంతో కానీ బటన్ మీద నొక్కితే ఆ రాష్ట్ర అసెంబ్లీ కూడా పార్లమెంట్ కూడా గడగడాల విధంగా గీత కులాలు ముందుకు ఉండాలని కోరుకుంటున్నా. మరి ఈ రోజున మీరు అందరూ వచ్చినందుకు పేరు పేరున కూడా మా మాట చెప్పగానే మీరు ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా, నా అక్క తమ్ములందరికీ కూడా, మీ అందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నా నా సోదరులందరికీ కూడా. జై గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత.
అతిరథ మహారథులనే పిలుస్తాను. వేదిక ముందరున్న వాళ్ళు, వేదిక పైన ఉన్న వాళ్ళు, మనం అంతా ఒకటే కుటుంబం. మరి ఈ రోజున ఇంత మంచి కార్యక్రమం, ఇవాళ మూడు సీట్లు, ఇదేమీ సామాన్యం కాదు. ఒక రాజకీయ party Rajahmundry city, Rajahmundry rural, ఒక ఎంపీ, మూడు సీట్లు మరి ఇవ్వడం అనేది ఇది ఎప్పుడు కూడా జరగదు. ఇది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, అది మర్చిపోబాకండి. ఇది నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా మూడుకి మూడు సీట్లు గెలిస్తే మనము మన వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ నాకు అవకాశం ఇచ్చారు ఒక ఎంపీగా. ఎంతోమంది రాజకీయ ఉద్దండులు ఉంటుండగా కూడా నాకు అవకాశం ఇచ్చి ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెతికి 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 ఇగో భరత్ నీకు ఎంపీ ఇస్తున్నానని చెప్పి తీసుకొచ్చి నాకు ఇస్తే అందరూ ఒక ఎంపీ సీట్ ఏంటి, ఒక బీసీకి ఇవ్వడం ఏంటి, అందులోనూ శెట్టిబలిజ గౌడ కులస్తులకి ఇవ్వడం ఏంటి ఒక ఎంపీ సీటు అని చాలా మంది ముక్కు మీద వేలేసుకున్నారు. ఏంటి అంత పెద్ద సామాజిక వర్గం మీద వీళ్ళు నిలబడగలరా, పోటీ పడగలరా అని అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు చాలా మంది. మరి దాన్ని పటాపంచలు చేస్తూ మరి నా వెనక నిలబడిన ప్రతి ఒక్క కుల సంఘీయులకు అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నా.
మరి ఇవాళ అశేషంగా లక్ష ఇరవై రెండు వేల మెజారిటీతో ఒక ఎంపీగా గెలిపించారు. నన్ను ఎంపీగా గెలిపించిన తర్వాత మూడు సంవత్సరాలు కరోనాతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ప్రపంచవ్యాప్తంగా. ఇవాళ రాజమండ్రిలో మనం ఇచ్చిన సేవా కార్యక్రమం ప్రతి ఇంటింటికి కూడా కిట్లు పంపించే కార్యక్రమం చేశాం. O N G C, GAIL, Horlicks factory, Coca Cola factory, అదేవిధంగా పేపర్ మిల్, వీళ్ళందరి దగ్గర నుంచి కూడా కోటి యాభై లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుని వచ్చి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసి ప్రతి ఇంటింటికి కూడా పద్దెనిమిది రకాల నిత్యావసర వస్తువులు, ఒక నెల రోజులు ఇంట్లోంచి బయటికి రాకుండా ఇరవై ఎనిమిది వేల కిట్లు ఇరవై ఎనిమిది వేల కుటుంబాలకు అందించడం జరిగింది. దీన్నంతా కూడా ప్రాపర్ డాక్యుమెంట్ చేసి పార్లమెంట్లో పెడితే నాకు నీతి ఆయోగ్ దగ్గర నుంచి భారత్ గౌరవ్ అవార్డు కూడా నేను తీసుకోవడం కూడా జరిగింది ఉంది. ఆ టైంలో ఇవాళ రాజమహేంద్రవరం రూపురేఖలు మార్చాం. మనం చెప్పడానికి ఇంత పెద్ద లిస్ట్ ఉంది. రెండు సంవత్సరాల్లో మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి మన ఇక్కడ పక్కనున్న గ్లో గార్డెన్ దాకా, ఇప్పుడే గ్లో గార్డెన్ దగ్గరికి వెళ్ళి వస్తా ఉన్నా. వస్తా ఉంటే ఇక్కడ ఎంతమంది అయితే జనాభా ఉన్నారో దానికి పది రెట్లు జనాభా అక్కడ ఉన్నారు. అంటే ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తా ఉన్నారు. అందరూ ప్రతిపక్షాలు వాళ్ళందరూ కడుపు మంటతో చెప్తా ఉన్నారు, రంగులు రంగులు చూడడానికి ఎవడొస్తాడు, రంగులు వేస్తా ఉన్నాడు, రంగులకి ఎవరు కావాలి అని చెప్తా ఉన్నారు. మరి జనాలు ప్రజలు ఏమన్నా అమాయకులా? పదిహేను వేల మంది జనాభా అక్కడికి వెళ్ళి అవి చూడడానికి ఏమన్నా రంగులు చూడడానికి వెళ్తారా? నేను ఇవాళ చెప్తున్నానమ్మా, ఆ గ్లో గార్డెన్, లాలా చెరువు దగ్గర ఉన్న గ్లో గార్డెన్ ఇండియాలో, భారతదేశంలో సెకండ్ బిగ్గెస్ట్ గ్లో గార్డెన్. మొట్టమొదటిది గుజరాత్ గుజరాత్ లో ఉంది, రెండోది రాజమండ్రిలో ఉంది. గర్వంగా చెప్తా ఉన్నా. ఇదే మోరంపూడి ఫ్లైఓవర్ కొమ్ములు తిరిగిన, కాకలు తిరిగిన రాజకీయ నాయకులు అందరూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి కొడతానే ఉన్నారు, కానీ అక్కడ బ్రిడ్జ్ రాదు, బ్రిడ్జ్ రావట్లేదు. నేను ఇలాగే ఒక వేదిక పైన నుంచుని నేను చెప్పాను, నేను కానీ ఎంతైతే ఆస్తి ఉందో ఆ ఆస్తిని అమ్మైనా సరే ఆ ఫ్లైఓవర్ కడతానని చెప్పి శపథం చేశాను. శపథం చేశాను. ఇవాళ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక పది రోజుల్లో ట్రాఫిక్ దాని పైకి పంపించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఇది కాకుండా అతి ముఖ్యమైనది మన సామాజిక వర్గానికి నేను ఏం చేశాను అనేది కూడా నేను ఆలోచన చేయాలి. నేను మన సామాజిక వర్గానికి విఎల్పురం అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్.
వేదిక అలంకరించిన పెద్దలు, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, అదేవిధంగా చిరంజీవి మన డైనమిక్ హీరో, యంగ్ హీరో, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ భరతరామ్ గారికి శుభాశీస్సులు, విజయోత్సవాన్ని దీవిస్తూ, మీరు రెండే మాటలు చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా రాజమండ్రి అభివృద్ధి చూసారా? రాజమండ్రి అభివృద్ధి కావాలా? ప్రజలు సుఖశాంతులతో ఉండాలా? ఈ రెండే, ఇంకేమొద్దు. కావాలి అంటే భరత్రామ్కి ఓటేయండి. శాంతి భద్రతలు, శాంతియుతంగా ప్రజాజీవనం సాగించాలి, రాజమండ్రి ఇంకా అభివృద్ధి చెందాలి అంటే భరత్రామ్ కావాలి, అవునా కదా? భరత్కి ముందు భరత్ తర్వాత అని రాజమండ్రిని చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. భరత్ రాకముందు రాజమండ్రి ఎలా ఉంది, భరత్ వచ్చాక ఎలా ఉంది అనేది మీరు ఆలోచించండి. ఇది చరిత్రలో నిలిచిపోయే ఘట్టంగా మిగులుతుంది. అలాంటి వ్యక్తిని మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యుల, మీ ఇంట్లో కొడుకులా మీరు ఆదరించి, మీరు పది మందికి చెప్పి భరత్రామని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో వాతావరణం వేడిగా ఉంది, రాజకీయ వేడి కూడా ఎక్కువగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి సంక్షేమం ఇస్తూ, అభివృద్ధి చేస్తూ విద్య, వైద్యం ఇస్తున్నారు. సామాజిక సాధికారత అంటే అందరూ కబుర్లు చెప్తారు, చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు బీసీలకి నలభై ఎనిమిది పా అసెంబ్లీ సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, పదకొండు పార్లమెంట్ సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున సీట్లు కేటాయించిన వ్యక్తి బీసీలకి ఎవరూ లేరు. ఇలాంటి వ్యక్తిని ఈ బీసీ కులాల వారందరూ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది, అవునా కదా? ఉందా? మనమందరం కూడా ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తున్న ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ భరత్రామని మీరు అఖండ మెజారిటీతో గెలిపించాలి. గెలిపిస్తారా? గట్టిగా చెప్పాలి. మీరు ఇలాగా సమావేశాలకు వచ్చి తప్పట్లు కొట్టడం కాదు, మీరు ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు ఒక యాభై మందికి, అన్ని కులాల వారికి భరత్రామ్ చేసిన అభివృద్ధి, రాష్ట్రం మన రాజమండ్రి శాంతియుతంగా ఉందంటే దానికి కారణం భరత్రామ్. రౌడీ షీటర్లు అందరినీ కూడా వేసి లోపల వేయించే వ్యక్తి భరత్రామ్. సో రాజమండ్రి అభివృద్ధి చెందాలి, రాజమండ్రి శాంతియుతంగా ఉండాలి అంటే మనం భరత్రామ్ని గెలిపించాలని చెప్పే మెసేజ్ని మీరు ఒక్కొక్కళ్ళు ప్రతిరోజు ఒక యాభై మందికి చెప్పాలి. చెప్తే అది పాజిటివ్ వేవ్ క్రియేట్ అయ్యి మన విజయం అఖండ విజయం, అద్వితీయమైన విజయం వస్తుంది. అదేవిధంగా నన్ను కూడా పార్లమెంట్కి పంపిస్తే ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను. అదేవిధంగా రాజమండ్రిని సుందరవనంగా తీర్చిదిద్దుతాను. ఆల్మోస్ట్ భరత్రామ్ ఏది మిగల్చలేదు, అన్ని రాజమండ్రి అంత చక్కగా చేశాడు. ఇంకా వెరీ వెరీ ఇంకా వెరీ కొంచెం రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రోడ్స్ అన్నీ అయిపోయినాయి. వచ్చే వ్యక్తికి చేయగలిగింది చేసేది కూడా పెద్దగా వేయలేదు. కానీ ఈ రాజమండ్రిని ఇంకా అభివృద్ధి చేసి మేమిద్దరం కలిసి మేము ఇంకా అభివృద్ధి చేసి శాంతియుతంగా ఉండేట్టు చేస్తాము. మేము అన్ని మీకు సభాముఖంగా హామీ ఇస్తూ మమ్మల్ని.